ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు బండ సైజులో మంచి సైజులో ఉన్నటువంటి సింగిల్గా ఉన్న ఒంగోలు కోడి అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. మరి చూద్దాం దీని రేట్ ఏ విధంగా చెప్తున్నారు. మీదేనా?
మాదేనా?
ఏం చెప్తున్నా కోడే రేటు?
ఇదేనా? ఒకటి తొంభై.
సింగిల్ ఒకటే ఫ్రెండ్స్. మరి దీని ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ నైంటీ థౌజండ్, ఒక లక్ష తొంభై వేలతో చెప్తున్నా. మరి ఎన్ని పళ్ళతో ఉండదు?
అమ్మేసినాం.
అన్ని పళ్ళు వేసిందా? మరి అన్ని కలిపేది అట్లయితే. మరి సేద్యం కూడా బండల లాగేదే?
బండలు లాగాను.
బండ లాగేదే ఫ్రెండ్స్. మరి మంచి బండ లాగడే కోడే. మరి అట్లా గెలమం బాగోతాయి కదా కడితే.
గడంగా గడంగా పోతుంది.
గెలమతో పాటు బండలాగడు పోటీలకు వెళ్ళే కోడే. మరి ఎక్కడైనా ఆడిందా? పందాలకు పోయిందా?
పోయింది పోయింది.
పోయిందా? మరి జింద జత ఎక్కడ ఉందినా లేదా?
దీని చేత అమ్మేసినాము.
అమ్మేసినారా? ఇది ఏ పక్క వస్తుంది ఇప్పుడు?
నాలుగు నాలుగు ఎడమ దిక్కు వచ్చింది.
లెఫ్ట్ సైడ్ వెళ్ళే కోడే ఫ్రెండ్స్. మరి ఎడమ వైపు వెళ్తుందట. మరి ఈ విధంగా ఉంది. మీరు రైతుల వ్యాపారమా?
రైతులేనా?
మీరు రైతులేనా?
రైతులే.
ఒక్క నిమిషం ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా, మరి రైతులదట లెఫ్ట్ సైడ్ వెళ్ళే కోడే మరి కేటగిరీగానే వస్తుంది అనుకుంటున్నా. మీ పేరునా?
నా పేరు తిక్కన్న.
తిక్కన్న. ఇన్న మీ నెంబర్ చెప్పు
నంబర్ తర్వాత.
ఫ్రెండ్స్. మరి ఈ ఒంగోలు ఈ దీంతో పాటు మరొకటి కూడా సింగిల్గా ఉందట. మరి దాన్ని కాంటాక్ట్ చేసి మనం నెంబర్ అయితే కాంటాక్ట్ చేద్దాము. మరి దీన్ని బ్యాక్గ్రౌండ్ మొత్తం చూసేద్దాం ఒకసారి ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి మొదటగా కాంటాక్ట్ చేసాం కదా, మరి ఆ కోడితో పాటు మళ్ళీ ఈ కోడి కూడా వారిదేనట.
ఎనక ఐదు నూట అరవైకి వెనక పాడేది సార్ ఎవరైనా. ఎనభైకి ఏమంటే ఎవడైనా సంతలో మాడతారా ఎవడైనా? నీకు నీకు కరెక్ట్ డబ్బులు ముట్టేది, నీకు డబ్బులు నువ్వు.
మీ నెంబర్ చెప్పు
నంబర్
ఫ్రెండ్స్. మరి ఈ రెండు కోడిలపై ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ ఎనభై ఆరు
ఎనభై ఆరు డబల్ ఎనిమిది అరవై ఒకటి అరవై ఒకటి డబల్ ఆరు డెబ్బై ఐదు.
డబల్ ఎనిమిది అరవై ఒకటి డబల్ ఆరు డెబ్బై ఐదు. రైట్ ఫ్రెండ్స్. మరి అలాగే కింద టైటిల్లో కూడా నెంబర్ పెడుతున్నా, మీకు ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మరి బండ సైజు సేదపు ఒంగోలు కోడలు ఫ్రెండ్స్. మరి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. Thanks for watching Gana Farmer Creations videos. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you.